ఆంధ్రప్రదేశ్లో కొత్త నేషనల్ హైవేలు, గ్రీన్ ఫీల్డ్ హైవేల పనులు వేగంగా సాగుతున్నాయి. కొన్ని హైవేల పనులు ముగింపు దశకు చేరుకున్నాయి. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు కీలకమైన, మెరుగైన రవాణా సౌకర్యం కోసం చేపట్టిన గ్రీన్ ఫీల్డ్ national highway నిర్మాణ పనులు చివరి దశకు వచ్చాయి. ఈ హైవే విశాఖపట్నం, రాయ్పూర్ మధ్య ఆరు వరుసలుగా ఎకనామిక్ కారిడార్ ఎక్స్ప్రెస్ హైవే నూట ముప్పై సీడీగా నిర్మాణమవుతోంది. ఇరవై వేల కోట్లతో ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు నిధులతో ఎలాంటి అడ్డంకులు లేకుండా దూరాభారాన్ని తగ్గించేందుకు కేంద్రం ఈ హైవే నిర్మాణ పనులు చేపట్టింది. త్వరలోనే నిర్మాణ పనులు చివరి దశకు వచ్చాయి. ఈ national highway ఛత్తీస్గఢ్ రాయ్పూర్లోని అభన్పూర్ దగ్గర గ్రీన్ ఫీల్డ్ హైవేగా మొదలవుతుంది. అక్కడి నుంచి ఉత్తరాంధ్రలోని పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లా కొత్తవలస మండలం సంతపాలెం మీదుగా అనకాపల్లి జిల్లా సబ్బవరం దగ్గర ముగియనుంది. మూడు జిల్లాల పరిధిలో మూడు వేల రెండు వందల పదిహేను పాయింట్ ఎనభై ఒక్క కోట్ల విలువైన పనులు చేపట్టారు. ఈ క్రమంలో మూడు జిల్లాల్లో ఇంటర్చేంజింగ్ ఫ్లైఓవర్లు నిర్మించారు. వీటితో గ్రీన్ఫీల్డ్ హైవే నుంచి వాహనాలు మిగతా రోడ్లలోకి హైవేపైకి వెళ్లడానికి వీలుగా ఉంటుందంటున్నారు. రాయపూర్, విశాఖ మధ్య దూరం ఐదు వందల తొంభై కిలోమీటర్లు ఉంటే గ్రీన్ఫీల్డ్ హైవేతో నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లకు తగ్గుతాయంటున్నారు. ఈ హైవేతో ప్రయాణ సమయం పద్నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటలకు తగ్గుతుందని అధికారులు అంచనా వేశారు. ఈ మేరకు ఉత్తరాంధ్ర నుంచి సాధారణ ప్రయాణికులతో పాటు వాణిజ్య వాహనాలకు ఉపయోగకరంగా ఉంటుందని అంటున్నారు. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధితో పాటుగా ఆ చుట్టుపక్కల భూముల్లో ధరలు పెరిగాయంటున్నారు. ఈ హైవేతో విశాఖపట్నంలో రెండు పోర్టులతో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కార్గో కార్యకలాపాలకు వీలవుతుంది అంటున్నారు. రెండు పొరుగు రాష్ట్రాలతో పాటు విజయనగరం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి జిల్లాల్లో పారిశ్రామిక అభివృద్ధికి దోహదపడుతుందని చెబుతున్నారు. ఈ హైవే పనులు త్వరలోనే పూర్తవుతాయని, త్వరలోనే రాకపోకలు ప్రారంభించేందుకు సిద్ధమవుతాయని అధికారులు తెలిపారు.